మిస్టర్ రమేష్ ఈ ఎయిర్ క్రాష్ గురించి చెప్పింది ఏంటంటే, ప్లేన్ టేక్ ఆఫ్ అయిన టెన్ సెకండ్స్ తర్వాత ప్లేన్ అసలు కదలలేనట్టు అనిపించిందని, లైట్స్ ఫ్లిక్కర్ అయి ప్లేన్ బిల్డింగ్ కి క్రాష్ అయిందని చెప్పారు. ఈ క్రాష్ తో ఎమర్జెన్సీ ఎగ్జిట్ చిన్నగా ఓపెన్ అవ్వడం, ఈ ఓపెనింగ్ త్రూ ఏరోప్లేన్ గ్రౌండ్ కి దగ్గరగా ల్యాండ్ అయిందని చూసి సీట్ బెల్ట్స్ అన్బకల్ చేసుకుని కాల్తో ఈ డోర్ నైతే పుష్ చేసి బయటపడ్డానని చెప్పారు. Mister Vishwesh Kumar Ramesh, forty year old, plane లో లెవెన్ ఏ సీట్ లో అయితే కూర్చున్నారు, which was next to emergency exit door. ఇతనితో పాటు కొన్ని సీట్స్ అవతల కూర్చున్న ఈయన బ్రదర్ కూడా ఈ ప్లేన్ క్రాష్ లో చనిపోయారు. ప్లేన్ లో ఉన్న వాళ్ళందరూ ఎక్సెప్ట్ వన్ పర్సన్ అయితే చనిపోయారు. టూ థర్టీ పాసింజర్స్ లో వన్ పాసింజర్ సర్వైవ్ అయ్యారు కాబట్టి two twenty nine passengers, twelve crew members and additional గా nineteen people who were on the